డ్రైవర్ సాంబశివ హత్య కేసులో 5గురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ గురునాథ్ మరియు ఎస్ఐ రామాంజనేయులు తెలిపారు. అన్నమయ్య జిల్లా kalakada మండలం కోన పంచాయతీ తిప్పిగారిపల్లికి చెందిన డ్రైవర్ సాంబశివ అదృశ్యం కేసు విషాదాంతమైంది. బుధవారం మధ్యాహ్నం 1 గంటకు kalakada CI Gurunatha మరియు ఎస్ఐ రామాంజనేయులు విలేకరుల సమావేశంలో తెలిపిన వివరాల మేరకు, అన్నమయ్య జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు kalakada CI Gurunatha, Valmikipuram CI Prasad Babu, kalakada SI Ramanjaneyulu, KV Palli SI SK Rahimulla, SI Ramanjaneyulu 3 బృందాలుగా ఏర్పడి అదృశ్యమైన సాంబశివ కేసుపై విచారణ చేపట్టగా విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. సాంబశివ అక్క బావల పెద్ద కుమార్తె మమత మదనపల్లి అమ్మ చెరువు మిట్టకు చెందిన పూజారి జగదీష్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని 2020వ సంవత్సరంలో వెళ్ళిపోయారు. వారి పెళ్లి ఇష్టం లేని సాంబశివ అక్క బావ రెడ్డప్పలు వారిని ఇంటికి రానివ్వలేదు. అయితే బావ రెడ్డప్ప క్యాన్సర్ బారిన పడడంతో సాంబశివ బాగా చూసుకుంటూ వారికి సఫరీలు చేస్తుండడంతో సాంబశివకు బావ రెడ్డప్ప కారు కొనిచ్చి బాగా చూసుకోసాగారు. దీంతో తన అత్తమామలు తమను దగ్గరికి రానియకపోవడానికి సాంబశివ కారణమని ఎలాగోలా వారి నుంచి దూరం చేయాలని సాంబశివ హత్యకు పూజారి జగదీష్ పన్నాగం పన్నాడు. ఇందులో భాగంగా 6 లక్షల రూపాయలకు అన్నమయ్య జిల్లా గోపిదిన్నెకు చెందిన గోటూరు ఆంజనేయులు అలియాస్ అంజీ అనే వ్యక్తితో ఒప్పందం కుదుర్చుకుని 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఈ కోణంలో భోజనపు సాంబశివను హత్య చేయడానికి అంజీ మరో ముగ్గురితో భాగస్వామ్యం చేసుకున్నారు. అంగళ్ళు మిట్స్ కాలేజీ విద్యార్థులుగా విహారయాత్రలకు కారు బాడుగ కావాలని సాంబశివతో మాట్లాడుకుని పలు ప్రాంతాలకు తిప్పించుకొని నమ్మకం కలిగించి అనంతరం కర్ణాటక రాష్ట్రంలోని హొన్నావర బెంగళూరు జాతీయ రహదారిలో శరావతి వ్యాలీ వ్యూ పాయింట్ పరిసరాల్లో అడవిలోకి గత నెల 26న తీసుకెళ్లి సాంబశివకు మద్యం బాగా తాగించి రాళ్లతో కొట్టి హత్య చేశారు. అనంతరం కారును తీసుకొచ్చి జాతీయ రహదారి పరిసరాల్లో వదిలేసి వెళ్లారు. ఈ హత్య కేసులో ఇద్దరు మైనర్లతో పాటు ప్రధాన నిందితుడు జగదీష్ మరో ఇద్దరిని బుధవారం అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి కారును, 1350 రూపాయల నగదు, హత్యకు ఉపయోగించిన ఆయుధాలు, రాళ్లు, మృతుడి సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు సిఐ గురునాథ మరియు ఎస్ఐ రామాంజనేయులు తెలిపారు.
వ్యక్తి యొక్క సొంత అక్క కూతుర్ని inter caste marriage, love marriage చేసింటాడు. Marriage చేసిన తర్వాత జగదీష్ వాళ్ళ మామ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న నెపంతో పెళ్ళైన 3 ఇయర్స్ నుంచి ఇంట్లోకి రానివ్వడు. సో ఇది చనిపోయిన వ్యక్తి వాళ్ళ కుటుంబానికి ఆధారంగా ఉండి వాళ్ళకి అన్ని పనులు చేస్తూ అతనికి క్యాన్సర్ వచ్చిన వాళ్ళ మామ క్యాన్సర్ వస్తారు. అప్పుడు చనిపోయిన వ్యక్తి అన్ని అతను చూసుకుంటాడు. సో ఆ మామ సపోర్ట్గా ఇతను ఈ వ్యక్తి ఉన్నాడన్న ఇతను వ్యక్తి ఉన్నాడు కాబట్టి నన్ను ఇంట్లోకి రానియట్లేదు, అతను లేకపోతే నన్ను ఇంట్లోకి రానిస్తారు అనే ఉద్దేశంతో జగదీష్ అనే వ్యక్తి వీళ్ళ నలుగురికి సుపారీ ఇచ్చి 6 లక్షలకు ఒప్పందం కుదుర్చుకొని ముందస్తుగా 1 లక్ష ఇచ్చేసి ఈ సుపారీతో హత్య చేశారు.
ఒక కూతురికి ఏం డబ్బులు లేదు, రెండో కూతురు మంచిగా పెళ్లి చేస్తాడు. నాకు ఏం లేదు కదా, పోనీ కనీసం దగ్గర తీసుకోవడం లేదు కదా, దగ్గర తీసుకుందామని సాంబశివ అనే వ్యక్తి దగ్గర ఉంటున్నాడు కదా, వీడు లేకపోతే నేను దగ్గర ఉండొచ్చు అనే ఉద్దేశంతో అంటే.